GHMC Swachh auto tippers rickshaw drivers union Serilingampally zone chairman గా సత్యారెడ్డి ఎన్నికయ్యారు. GHMC Swachh auto tippers rickshaw drivers union JAC chairman Ettari Gopi నాయకత్వంలో కార్మికులకు త్రాటిపై ఉంటూ సమస్యల సాధన కోసం పాటుపడుతున్నారు. ఎత్తరి గోపి జంట నగరాల్లోనే కాకుండా యావత్ telangana రాష్ట్రం నలుమూలల నుంచి స్వచ్ఛ ఆటో టిప్పర్స్ రిక్షా డ్రైవర్స్ కార్మికుల హక్కులు, సమస్యలు, అధికారుల వేధింపులు తదితర అంశాలపై చేస్తున్న పోరాటానికి అధిక సంఖ్యలో కార్మికులు ఒక త్రాటిపై రావటం హర్షణీయం. ఇదిలా ఉండగా గత కొంతకాలంగా నుండి కార్మికులకు అండగా నిలిచిన వారి పట్ల పోరాడుతున్న సత్యారెడ్డిని GHMC Serilingampally zone chairman గా ఎన్నికయ్యారు. ఈ మేరకు Telangana Swachh auto tippers rickshaw drivers union JAC chairman Ettari Gopi, Kukatpally convener Kumar, private drivers chairman Venkanna, Madhapur Sunkanna, Patancheru Srinu, RC Puram Ameenpur convener Kumar తదితర నేతలు కలిసి GHMC Swachh auto tippers rickshaw drivers union కార్యాలయంలో నూతన జోన్ చైర్మన్ సత్యారెడ్డిని ఘనంగా శాలువాలు, పూలమాలలు వేసి సన్మానించారు. ఈ సందర్భంగా నూతన చైర్మన్ సత్యారెడ్డి మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా మా కార్మిక సంక్షేమం కోసం పాటుపడుతున్నామని, జేఏసీ చైర్మన్ ఎత్తరి గోపి తనపై ఎనలేని భారంతో ఈ చైర్మన్ గా నియమించడం హర్షదీయకమని అన్నారు. సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు Serilingampally circle Swachh auto tipper zone సర్కిల్గా chairman Swachh auto టిప్పర్కు అక్కడ జోన్ సర్కిల్లో చైర్మన్ లేడు కాబట్టి అక్కడ సత్యారెడ్డి గారిని చైర్మన్గా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఈ రోజు నుంచి శేర్లింగంపల్లి జోన్ మొత్తానికి స్వచ్ఛ ఆటో టిప్పర్స్ మరియు బల్క్ గ్యార్బేజ్కి కూడా చైర్మన్గా నియమించడం జరిగింది. ప్రతి కార్మికుడికి కూడా ఏ ఆపదలో ఉన్నా కూడా ఫోన్ చేసిన వెంటనే వారికి అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో మా గ్రేటర్ Hyderabad స్వచ్ఛ ఆటో టిప్పర్ తరఫున శేర్లింగంపల్లి జోన్ చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. నేను బాధ్యత ఇచ్చిన విషయాన్ని ప్రతి కార్మికుడికి అందుబాటులో ఉండి ప్రతి కార్మికుడి సమస్యలు పరిష్కారం చేస్తారనే ఉద్దేశంతో ఈరోజు Telangana స్టేట్ స్వచ్ఛ ఆటో టిప్పర్ ఆఫీస్లో ఈ పోస్టు డిక్లేర్ చేయడం జరిగింది.
అది.
అందరికీ సత్య నమస్కారం అండి. ఈరోజు శేరిలింగంపల్లి చైర్మన్గా నన్ను ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇద్దరు గోపన్నకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, తోటి కార్మికులకు తోటి నాయకులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా మీద ఇంత పెద్ద బాధ్యత ఇచ్చి, నన్ను నమ్మి ఇంత పెద్ద బాధ్యత ఇచ్చినందుకు కార్మికులకు కానీ, నాయకులకు కానీ, అలాగే గోపన్నకు కానీ, ఇంకన్నా కానీ వీళ్ళందరి సహకారంతో నాకు ఈ పోస్ట్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. చాలా భయంగా కూడా ఉంది ముందుకెళ్ళాలంటే, ఎందుకంటే అందరి సహకారంతో ముందుకెళ్ళాలి, అందరు సహకరిస్తారని కోరుకుంటున్నా. ఎలాంటి పక్షపాతం కానీ, ఏ విధమైన ఇది కానీ, ప్రాంతం కానీ, విభేదం మన ప్రాంతం కానీ, క్యాస్ట్ ఇలాంటిది కాకుండా, అభిప్రాయ భేదాలు లేకుండా ముందుకెళ్ళి అందరికీ సహకారంగా ఉండి అందరికీ ముందుండి నడిపిస్తానని కోరుకుంటున్నా. నా వల్ల అయినంత వరకు మ్యాక్సిమం నేను అయ్యేంత వరకు అందరికీ అందుబాటులో ఉండి చేస్తున్నాను. గత 10 సంవత్సరాల నుంచి నేను ఈ ఫీల్డ్లో ఉన్నాను. ఆల్రెడీ నేను బల్గార్వేజ్కి వైస్ ప్రెసిడెంట్గా చేస్తున్నాను. ఇప్పుడు గోపన్న వచ్చి ఇది కాదు, నువ్వు ఇంకా ఇవి ముందు కూడా చేయాలని చెప్పి కార్మికులు నన్ను నమ్మి గోపన్నకు చెప్పడం జరిగింది. గోపన్న కూడా దాని గురించి ఎంక్వైరీ చేసిన తర్వాతనే, ఒక సంవత్సరం నుంచి చూస్తున్నాడు మమ్మల్ని, చూసిన తర్వాతనే కరెక్ట్ అని పర్సన్ అని ఎన్నుకున్న తర్వాతనే నాకు ఈ పోస్ట్ చేయడం జరిగింది. అన్నకు కూడా మీ అందరి ముందు ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను, నన్ను నమ్మి ఇంత పెద్ద బాధ్యత నాకు ఇచ్చినందుకు. ఖచ్చితంగా మీ అందరి బాధ్యతలు మీరందరూ నాకు ఇచ్చిన నమ్మకాన్ని నేను 100% చేస్తానని కోరుకుంటున్నాను. జై సచ్చ ఆటో, జై GHMC, జై.
Gopanna గారి నాయకత్వం, గోపన్న గారి నాయకత్వం, కాబోయే ఇప్పుడు ఎన్నికైన చైర్మన్ గారి నాయకత్వం, సత్యనారాయణ గారి నాయకత్వం, సత్యనారాయణ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
ఓకే.